మనిషి జీవితం పుట్టుక నుంచి చివరి శ్వాస వరకు ఎన్నో పరీక్షలతో నిండి ఉంటుంది. ఆ పరీక్షలన్నిటిలోనూ మనల్ని నిలబెట్టేది మనలోని విశ్వాసం, మనతో నడిచే దేవీ శక్తి. అదే దుర్గమ్మ. అమ్మా, నువ్వు ఎక్కడ ఉన్నా, మనసు భారంగా ఉన్నప్పుడు, ఒంటరితనం పట్టుకున్నప్పుడు నీ పేరు ఒక్కసారి పలికితే చాలు, మన హృదయంలోకే ఓ వెలుగు పుడుతుంది, ఓ ధైర్యం వస్తుంది. దుర్గమ్మ అది కేవలం పేరు కాదు, అది శక్తి. తల్లి ప్రేమ, అక్కచెల్లెమ్మల సానుభూతి, భర్త భరోసా అన్నదానికంటే ఎక్కువగా మనల్ని కాపాడే ఒక దివ్య శక్తి.
కొండలు ఎత్తుగా కనిపించినా మనమాట వింటావా అమ్మా అని మనసులో అడిగినా దుర్గమ్మ మాత్రం మన చప్పుడు వినకపోయినా మన హృదయం వినిపించే ధ్వనిని ఆలకిస్తుంది. ఎందుకంటే ఆమెకు మన మాటలు కాదు, మన మనసు ముఖ్యం. జీవితంలో కొన్ని క్షణాలు ఉంటాయి, మనసు మాడిపోతుంది. ఇంకా ఎలా ఎదుర్కోవాలి అని మనలో మనమే అడిగినప్పుడు అప్పుడు కనిపించకుండా మన వెన్నంటే నిలబడేది దుర్గమ్మే. మన బాటలోని ప్రతి అడ్డంకిని తొలగించలేకపోయినా మన బలంను పెంచి ఆ అడ్డంకిని దాటి వెళ్లే శక్తిని మాత్రం ఆమె ఇస్తుంది. మన ఇంట్లో చిన్న దీపం వెలిగించినా అది కేవలం వెలుగు కాదు, అది దుర్గమ్మ ఆశీర్వాదం అన్నమాట నిజం. ఎందుకంటే ఆమె ఇంటిలో నివసించదు, ఆమె మన హృదయంలో నివసిస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా అమ్మా నువ్వు ఉన్నావు కదా అనే నమ్మకం ఉందంటే నీ దారిని ఎవరూ ఆపలేరు. ఆమె ఆశీర్వాదం ఉంటే మనకు నష్టాలు వచ్చినా అవి చీకటిగా మిగలవు. ఎల్లప్పుడూ కొత్త ఉదయం లాంటిదే.
దుర్గమ్మ ఆశీస్సులు ఉన్న ఇంట్లో సమస్యలు వస్తాయి, పరిష్కారాలు వస్తాయి. కాని ఆశలు మాత్రం ఎప్పుడూ అస్తమించవు. దుర్గమ్మ మీ అందరికీ శుభాలు, శాంతి, ఆరోగ్యం, ఆనందం ప్రసాదించాలి. అమ్మా, నిన్ను స్మరించిన ప్రతి మనసులో ఒక విధమైన శాంతి పుడుతుంది. ఆ శాంతి మాటల్లో చెప్పలేని, హృదయంలో మాత్రమే అనుభూతి అవుతుంది. ప్రపంచం ఎంత పెద్దదైనా, మన సమస్యలు ఎంత భారంగా కనిపించినా, మన చేతుల్లో శక్తి సరిపోకపోయినా, నువ్వు పక్కన ఉంటే మనం ఎదుర్కోలేని ఏదీ లేదు అమ్మా. పెద్ద పెద్ద విజయాలు సాధించాలనుకునే వారికి ముందుగా ధైర్యం కావాలి, నమ్మకం కావాలి. అవి మనలో నింపేది నువ్వే అమ్మా దుర్గమ్మ. మనం అడిగే కోరికలను వెంటనే నెరవేర్చకపోయినా దానికి సరైన సమయాన్ని, సరైన దారిని నేర్పేవారు నువ్వే. ఎవరూ వినని బాధలను, ఎవరూ అర్థం చేసుకోని కన్నీళ్లను, ఎవరూ గుర్తు పెట్టుకోని ప్రయత్నాలను అన్నింటినీ నిశ్శబ్దంగా గమనించే దివ్యశక్తి నువ్వే.
వెలుగుతో నిండిపోతుంది. అమ్మ, మన అందరి జీవితాల్లో నీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలి.